అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులిద్దరు టీడీపీలోకి రాబోతున్నారు. అలానే దీనికి సంబంధించి రాజ్యసభ చైర్మన్ కి రాజీనామా లేఖలు అందించినట్టు కూడా తెలుస్తుంది. మోపిదేవి వెంకటరమణ అండ్ ఇంకొకరు. సో ఏంటి, ఎలా చూడాలంటారు? అండ్ మనకి మోపిదేవి గారు ఒక హాట్ కామెంట్స్ కూడా చేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డి అసమర్థత, ఆయన తీసుకుంటున్న నిర్ణయాల కారణంగానే ఈ రోజు మేము పార్టీ వీడాల్సిన అవసరం వచ్చింది అంటూ కూడా ఆయన హాట్ కామెంట్స్ చేశారు. మరి వీటిని ఎలా చూడాలి అంటారు?
జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తున్నాడు. లండన్ నుంచి వచ్చేలోపు ఖాళీయా? ఆయన లండన్ వెళ్ళి రేపొద్దున కూతురు పుట్టినరోజు అక్కడ చేసుకుని ఇరవై రోజుల్లో తిరిగి వచ్చేలోపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయ్యేటట్టు ఉంది. ఎందుకంటే ఇవాళ ఇది ఒక పెద్ద బిగ్ బ్లో. ఏది మోపిదేవి వెంకటరమణరావు ఆయన రాజీనామా చేయడం అనేది అదొక చావు దెబ్బ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదొక చావు దెబ్బ అన్నమాట. ఎందుకంటే ఇవాళ మోపిదేవి వెంకటరమణ, జగన్ ఇద్దరూ కూడా మరి ఈ పార్టీ భాగస్వాముల కింద లెక్క. జగన్మోహన్ రెడ్డి అవినీతి కుంభకోణాల్లో అతను కూడా జైలు పార్ట్నర్. ఎవరు? మోపిదేవి వెంకటరమణరావు. విజయసాయి రెడ్డితో జగన్మోహన్ రెడ్డితో ఆ రోజు వన్ పీక్ భూముల కుంభకోణంలో అతను ఏ ఫైవ్, వీళ్ల కోసం అతను జైలుకి వెళ్ళాడు. అలాంటి వ్యక్తి కూడా ఇంత విరక్తి చెందాడంటే, ఈ నాయకత్వం మీద విశ్వాసం కోల్పోయాడంటే అక్కడే మనకు అర్థమైపోతుంది ఇంకా ఈ పార్టీ ఎంతో కాలం మనలేదు, రేపో మాపో ఈ పార్టీ డమాల్ అంటోంది. అందుకే ఏది మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్లే జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోతున్నారంటే ఇంకెవరుంటారు? ఇవాళ వెళ్తూ వెళ్తూ మోపిదేవి వెంకటరమణ ఏమన్నాడు? నేను ఎందుకు మారానో ఒకసారి నా నియోజకవర్గానికి వచ్చి అడగండి, ప్రజల ఆకాంక్షలని గమనించండి. మొన్నొచ్చినటువంటి ప్రజా తీర్పు ఈ పార్టీకి, ఈ నాయకత్వానికి ఒక గుణపాఠం అన్నాడు. కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. నైంటీ ఫోర్ పర్సెంట్ సీట్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఆయన పార్టీని సిక్స్ పర్సెంట్ సీట్లకి పరిమితం చేసినప్పుడు ఇక ఈ పార్టీకి భవిష్యత్తు లేదు. అడుగడుగున అవమానాలు భరించాడు. తను అడగని రాజ్యసభ అతనికిచ్చి పంపారు. తనని అడ్డు తొలగించుకోవటానికే రాజ్యసభ ఇచ్చారు. ఇక్కడ తన తమ్ముడికి సీట్ ఇవ్వమన్నా ఇవ్వలేదు. ఏది రేపల్లెలో కనీసం అపాయింట్మెంట్లు కూడా లేని పరిస్థితుల్లో విరక్తి, అసంతృప్తి ఈరోజు బయటపడ్డారు. పీడా మస్తాన్ రావు తెలుగుదేశం నుంచి లాక్కున్నారు. ఇవాళ మళ్ళా అతను తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు. ఉన్న పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్లో ఐదుగురు బీజేపీలోకి వెళ్తున్నారని, నలుగురు మరి తెలుగుదేశంలోకి వెళ్తున్నారని. ఇంకెవరయ్యా మిగిలేది రాజ్యసభలో జగన్ తరఫునంటే ఏ టూ విజయసాయి రెడ్డి, వాళ్ళ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి.
అంటే ఇక ఒకవేళ మిగిలితే గిగిలితే వాళ్ళ వ్యాపార భాగస్వామి అయోధ్య రామిరెడ్డి ఉంటాడా? పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్లో ఇవాళ దేశంలో ఇది నాలుగవ పెద్ద పార్టీ ఏది?
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్. అలాంటి పార్టీలో పదకొండులో ఎనిమిది మంది జంప్ అంటే ఇక్కడ కౌన్సిల్లో మనం చూసాం నిన్న పోతుల సునీత రాజీనామా, అటు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా, ఇటు వైసీపీకి రాజీనామా.
అవును.
ఆమె ఎవరు? తెలుగు వైసీపీ మహిళా అధ్యక్షురాలు నిన్నటిదాకా. అసలు వరుస పెట్టి అన్ని బ్రా అన్ని శాఖల అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు రాజీనామాలు, జిల్లా పార్టీ అధ్యక్షులు రాజీనామాలు. మనం చూసాం డొక్కా మాణిక్యవరప్రసాద్ గుంటూరు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ రాజీనామా, తెలుగుదేశంలో చేరిపోయారు. అక్కడ మాజీ ఎమ్మెల్యేలు మద్దాలి గిరి రాజీనామా, కిలారి రోశయ్య రాజీనామా, మాజీ ఎమ్మెల్యే కదిరి డాక్టర్ సిద్ధారెడ్డి రాజీనామా. అసలు డిప్యూటీ సీఎం ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి ఆళ్ల నాని, ఏలూరు పార్టీ అధ్యక్షుడు రాజీనామా. ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పాడు అతను. ధర్మాన ప్రసాదరావు ప్రత్యక్ష రాజకీయాలకి గుడ్ బై చెప్పేశారు. అంటే రాజీనామా అన్నా చేయాలి, లేకపోతే రాజకీయాలకి గుడ్ బై అన్నా చెప్పాలి.
చెప్పాలి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంత డిఫెన్స్లో పడ్డాడు? ఇలా ఎందుకు అతను విశ్వసనీయత కోల్పోయాడు? కారణం ఏంటి? ఇప్పటి వరకు ఇది మూడు నెలలు కదా ఓడిపోయి, కనీసం ఆయన అనలైజ్ చేసుకున్నాడా? పోస్ట్ మార్టం చేశారా? ఎవరితో అన్నా విశ్లేషించారా? అసలు బ్యాక్ లుక్కే లేదు. తను చేసిన తప్పులు ఒప్పుకోవటం లేదు, తప్పు చేశానన్న ఆలోచన లేదు, వాటిని సరిదిద్దుకునేది లేకపోగా అవే అబద్ధాలు, అవే తప్పుడు ఆరోపణలు. ఉండేవాళ్ళు ఉండండి, పోయేవాళ్ళు పోండి. ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు మాత్రం నాతో మీరంతా ఉన్నారా, అమ్మా నేనే కదా అన్నాడు. అమ్మ కూడా లేదు కదా, నీ అమ్మాయి నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
అవును.
ఆమె అక్కడ అమెరికాలో ఉన్నది, మొన్న కూడా మనవాడి పెళ్ళికి వచ్చింది.
వచ్చింది.
ఇడుపులపాయ ఘాట్లో కూడా నిన్ను కలిసిన భయం భయంగా ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. అంటే శాశ్వత అధ్యక్షుడిగా నిన్ను నువ్వు ప్రకటించుకోవటం, గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న తల్లిని తొలగించటం, use and throw. Jaganmohan Reddy వాడుకుని వదిలేస్తాడు అనేది వాళ్ళ ఈ మోపిదేవి వెంకటరమణ ద్వారా మరోసారి మనకి బయటపడిన సత్యం అన్నమాట.
వదిలేసే రకం.
ఎందుకు ఇవాళ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మంత్రులు ఎక్కడున్నారు అసలు? ఆ రోజా ఎక్కడ? ఆమె అయితే అసలు ఒట్టి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అని పెట్టిందంట, జెండా తీసేసిందంట.
వాట్సాప్ స్టేటస్లోనో దేంట్లోనో ఆ డిపి వైసీపీకి తనకి సంబంధమే లేదన్నట్టుగా సింపుల్గా మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అని పెట్టుకుని ఆమె ఎక్కడో తమిళనాడులో ఏదో పార్టీలో చేరుతుందంటున్నారు.
అవును.
ఎక్కడున్నారు జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రులు? కొడాలి నాని ఎక్కడున్నాడు? వల్లభనేని వంశీ ఏమైపోయాడు? వాళ్ళ కోసం లుకౌట్ నోటీసులు జారీ, పదిహేను బృందాలు వేట. వీళ్ళేమో రాజీనామాలు, వలసలు, వేరే పార్టీల్లోకి చేరిపోవటం. అంటే జగన్మోహన్ రెడ్డిని ఇవాళ భవిష్యత్ లేదు, అతనితో ట్రావెల్ చేస్తే మనం మునిగిపోతాం అని ఎవరికి వాళ్ళు దూకేస్తున్నారు.
దూకేస్తున్నారు.
ఈ పార్టీ లండన్ వెళ్ళొచ్చేలోపు ఖాళీ అవుద్దన్నది అందుకే అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ అపోజిషన్లో వ్యాక్యూమ్ ఉంది, ప్రతిపక్ష శూన్యత కనపడతారు. ఈ పరిస్థితుల్లో షర్మిల కనుక అడ్వాన్స్ అయితే కాంగ్రెస్ పార్టీ ద్వారా మొత్తం ఆ స్పేస్ అంతా షర్మిల ఆక్యుపై చేసే అవకాశం ఉంది.
ఎక్కువ ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ గెలిచింది అంటే టూ థౌజండ్ నైన్టీన్ లో షర్మిల వల్లే అని చెప్పేసి చాలా మంది అంటారు. ఇది వాస్తవం కూడా. ఆయన జైల్లో ఉన్నా గానీ అన్నొదిలిన బాణంగా ఈ రోజు ఆమె జనాల్లోకి దూసుకుపోవడం వల్ల ఈ రోజు అంత పెద్ద గెలుపును అందుకున్నారు టూ థౌజండ్ నైన్టీన్ లో.
ఆమె అప్పుడు గెలిపించింది ఆమె, ఇప్పుడు ఓడించింది.
అవును, ఓడించింది ఆమె,
ఎందుకంటే ఏదంటారు, మనం చేసిన కర్మ మనల్ని వెంటబడి తరుముతుంది.
మనల్ని వెంటాడుతుంది.
వాళ్ళ సొంత బాబాయ్ కిరాతక హత్య, సొంత ఇంట్లో, సొంత ఊళ్ళో సొంత మనుషులు చంపారనే దీంట్లో కుటుంబంలోనే విశ్వసనీయత కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళ ఉసురు పోసుకుని కొంగు చాచి కన్నీళ్లతో అడిగారు ఆ చెల్లెళ్ళంతా, మా అన్నను ఓడించండి అని. ఇంకా అంతకన్నా ఏముంటుందమ్మా ట్రాజడీ? అన్నకి ఓటేయొద్దని చెల్లెళ్ళే ఇల్లిల్లు తిరిగి ప్రచారం చేశారంటే, అసలు తల్లి నీ క్యాండిడేట్ని ఓడించమని ఆమె అక్కడి నుంచి అమెరికా నుంచి వీడియో వదిలిందంటే ఆ రోజే ఓడిపోయాడు, ఆ రోజే పతనమయ్యాడు.
అవును, రైట్.
కుటుంబంలో పతనం, కుటుంబంలో ఓటమి, ఇవాళ పార్టీలో పతనం, పార్టీలో ఓటమి, ఇవాళ ప్రజల్లో అధ పాతాళానికి పడిపోయిన పరిస్థితి.
ప్రజల్లో ఓటమి, పతనం. Thank you so much sir.
నమస్తే.